ఇప్పుడు ఎట్లుంటే కాంగ్రెస్ గవర్నమెంట్ 2 ఏళ్ళ నుంచి ఎట్లుంది, మంచిగా చేస్తుందా?
మామూలుగానే ఉంది.
మామూలుగా
మామూలుగా ఉంది. అటు kcr అనలేము, ఇటు కాంగ్రెస్ గవర్నమెంట్ అనలేము. అవకాశము హైదరాబాద్లో 18 సీట్లు kcr కి ఇచ్చినాం గవర్నమెంట్కు, 2 సీట్లు 8 సీట్లు బీజేపీకి ఇచ్చినాం. ఆయన బండి సంజయ్ పోయి అక్కడ ఊరుకున్నాడు, ఇక్కడ పనులు అవుతలేవు. మాకు కావాల్సింది ప్రజలకు పనులు కావాలి. ఎవరన్నా గెలవని అయ్యా, కాంగ్రెస్ అయినా గెలవని, బీజేపీ అయినా గెలవని, టీఆర్ఎస్ అయినా గెలవని, మా ఫండ్ వచ్చేది మాకు ఖర్చు పెట్టాలి.
అంటే ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఫండ్ వస్తుందా, చేస్తుందా?
ఏం లేదు, ఏడబడ్డ గొంగడి ఆడనే ఉంది.
అంటే ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ యావరేజ్ గానే ఉన్నదా అని అంటున్నారు మీరు.
యావరేజ్గానే ఉంది.
అంటే ఎందుకు, ఏ రకంగా ఏం చేస్తలేదు?
ఏ రకంగా అంటే దళిత బంధు అవి ఇవి పడతలేవు. kcr ప్రభుత్వంలో కొన్ని అన్న పడ్డాయి, ఇన్ని అన్న లేకపోతే కొన్ని అన్న పడ్డాయి. రైతు బంధు అన్నారు, ఆ యూరియా గురించి రైతులు ఉంటేనే మేము మనం హైదరాబాద్లో ఉన్నాం, మేము రూపాయలు తిని బతామా? రైతులు బాగుండి యూరియా సప్లై గిప్లై చేస్తేనే ఈ హైదరాబాద్లో బతాం. 50 రూపాయల కిలో ఇచ్చేటి 100 రూపాయలు అవుతాయి. లాభం ఏముంది? మాకు ప్రభుత్వం మారినా కానీ పనులు మంచిగా చేయాలి.
ఇప్పుడు ఆడోళ్ళకి ఫ్రీ బస్ పెట్టారు కదా, దాంతో ఫైదా లేదా?
దాంతో ఏం ఫాయిదా ఉందా?
పైసలు మిగులుతున్నాయి ఆడోళ్ళకి.
ఏం మిగులుతున్నాయి చెప్పు. మొగోళ్ళకు 10 రూపాయలు పెంచి ఆడోళ్ళకు 10 తక్కువ పెట్టిర్రు. దానివల్ల ఏముంది? 60 ఏళ్ళు 65 ఏళ్ళు ఇరిపై చేసి లేని వాళ్ళకు బీదోళ్ళకు ఎంక్వైరీ చేసి బీదోళ్ళకు పెట్టేది ఉండే. ఉన్నోళ్ళకు మారుతి కారు, అంబాసిడర్ కారు ఉన్నోళ్ళకు ఆడోళ్ళకు పిరే, కూలీనాలు చేసుకున్న ఆడోళ్ళకు పిరే. లాభం ఏముంది అందులో? నువ్వు లేని వాళ్ళకు గుడిసెలు బతుకు చూడు, తెల్ల రేషన్ కార్డు ఇచ్చి ఎంక్వైరీ చేసి తెల్ల రేషన్ కార్డు కూలీళ్ళకి ఇచ్చేసి, తెల్ల రేషన్ కార్డు ఉన్నోళ్ళ బిల్డింగ్లలో కూడా ఉంది, అవన్నీ ఎంక్వైరీ చేసి తీయాలి, బయటికి గుంజాలి ఎవరైనా కానీ. మేము మాకు 2 చేతుల ముద్ద దొరుకుతుంది అన్నం, పక్కరు కూడా బతకాలి బీదోడు. అది కోరుకుంది అదే బీదలను ఇందిరామ్మ ఏమన్నది గరీబ్ కట్టావన్నది చేయదు కాంగ్రెస్ ప్రభుత్వం కానీ kcr ప్రభుత్వం కానీ కొన్ని పనులు బీదోళ్ళకు చేయదు. ఉన్నోడు ఎట్లైనా బతుకుతాడు. ఆడు నాంపల్లికి పోయి 100 రూపాయల కిలో అంటే కూడా టమాటా తెచ్చుకొని తింటాడు. వీడు పోలేడు, అదే గొడ్డు కారం తిని పిల్లలు బతుకుతాడు. వీనికి డెవలప్ చేయదు ఉన్నోళ్ళు.